భారత ప్రజల చేత తిరస్కరించబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని అడ్డదారులైనా తొక్కి అలవి కాని హామీలిచ్చి అధికారమే పరమావధిగా ప్రయత్నం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, తెలంగాణలో అనేక గ్యారంటీల పేరిట సోనియా గాంధీ గారి చేత, రాహుల్ గాంధీ గారి చేత, ప్రియాంక గాంధీ గారి చేత, స్వయంగా వాళ్ళ అధ్యక్షుల చేత ప్రజాక్షేత్రంలో లక్షల మంది సమక్షంలో గ్యారంటీలు రిలీజ్ చేసి ఇవాళ ఎక్కడ కూడా అమలు చేయకుండా ఇవాళ హిమాచల్ ప్రదేశ్ దివాళా తీసింది, కర్ణాటక చేతులెత్తేసింది, తెలంగాణలో ఇప్పటివరకు ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఒక్కటి అమలు కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళ మాటల్లో ఇవాళ చివరికి ఖర్గే గారే స్వయంగా చెప్పినారు, అలవి కాని హామీలు ఇవ్వకండి, అబాసు పాలు కాకండి అని చెప్పి వాళ్ళే చెప్పే పరిస్థితి వచ్చిన తర్వాత కూడా ఇవాళ మళ్ళీ మహారాష్ట్ర ఎన్నికల సందర్భంలో హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, తెలంగాణలో ఎట్టయితే అలవి కాని హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసి గద్దెనెక్కిందో మళ్ళీ మహారాష్ట్ర ప్రజానికానికి కూడా అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా దీన్ని మేధావులుగా, ప్రజలుగా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ మహారాష్ట్ర ప్రజానికం చైతన్యవంతమైన వాళ్ళు, వాళ్ళు ఇలాంటి ప్రలోభాలకు లొంగుతారనేటువంటిది ఇలా ఎక్కడ లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీగా దీన్ని తిప్పికొడదాం. మహారాష్ట్ర ప్రజానికం ఇక్కడ జరిగినటువంటి దుర్మార్గాలను అర్థం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని బతికించుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం, భారతీయ జనతా పార్టీ గెలిపించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.